మ్యామ్, అసలు numerology అంటే ఏమిటి? ఒక వ్యక్తి జీవితంలో దీని పాత్ర ఏమిటి మ్యామ్?
numerology అంటే ఇప్పుడు దాన్ని సపరేట్గా చూడాల్సిన అవసరం లేదండి. సో మన ఆస్ట్రాలజీనే, సో దాంట్లోనే ఇది భాగం. సంఖ్యాశాస్త్రం అనేది మన astrology భాగాన్ని న్యూమరాలజీగా దాన్ని విభజించారనమాట. సో నంబర్స్ అనేటిది దాన్ని ఏం వేరుగా చూడాల్సిన అవసరం లేదు. సో మన నవగ్రహాలను దానికి నంబర్స్ ఇచ్చేసి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో లైఫ్లో, మన ప్రతి మనిషి లైఫ్లో ఎలా ఉంటుందో అనేది చూసే విధానమే numerology అని చెప్పొచ్చు. సో మోస్ట్లీ ఇది ఏంటంటే వెస్ట్రన్ కల్చర్లో ఎక్కువ వాడతారు కనుక దీన్ని వెస్ట్రన్ astrology కూడా అంటారు, numerology కూడా అంటారు. సో ఇందులో కూడా మళ్ళీ ఎన్నో అనేక భాగాలు ఉన్నాయి. సో అది మనం ముందు చూస్తాము. కానీ numerology అనేది సపరేట్గా దాన్ని కొత్తగా చూడాల్సిన అవసరం లేదు. మన ఆస్ట్రాలజీలోనే ఇది సంఖ్యాశాస్త్రాన్ని కూడా ఒక భాగమే.
మ్యామ్, న్యూమరాలజీలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి అంటున్నారు మ్యామ్. ఏ రకం మన జీవితానికి అన్వయించుకుంటే మంచి జరుగుతుంది?
numerology లో కూడా ఇప్పుడు మన astrology లో కూడా ఇప్పుడు కేపీ astrology ఉంది, వేదిక్ astrology ఉంది, లాల్ కితాబ్ అంటారు. సో ఎన్నో రకరకాలుగా ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క దానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అలానే numerology కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. చాల్డియన్ అంటారు, పైథాగరస్ అంటారు, చైనీస్ అంటారు, వేదిక్ numerology అంటారు, కబాలా అంటారు. సో అలా ఎన్నో రకాల రకాలుగా అంటే వేరు వేరు కంట్రీస్లో వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళ దేశానికి అనుకూలంగా, వాళ్ళ ఏంటంటే లైఫ్ స్టైల్ ప్రకారంగా న్యూమరాలజీస్ అనేది వాళ్ళు వాళ్ళు పాటిస్తున్నారనమాట. కానీ మోస్ట్లీ ఎక్కువ పాటించేది, ఎక్కువ ఫేమస్ అయ్యేది, ఎక్కువ యూజ్లో ఉండేది మాత్రం chaldean numerology అంటారు. సో పేరుకు సంబంధించిన చేంజెస్ ఏమి చేసుకుంటే chaldean numerology ప్రకారంగా చేసుకుంటారు.
Okay.
So western countries mostly వేరే యూరోపియన్ కంట్రీస్లో కూడా పైథాగరస్ అని పాటిస్తారు. సో రెండింటికి ఎక్కువ ఎక్కువ ఏంటంటే చేంజెస్ ఎక్కువ లేదు, ఎక్కువ ఏదంటే భేదాలు ఏం లేదు. సో చిన్న మార్పు ఉంది. సో ఇక్కడ తొమ్మిది నెంబర్ వాడతారు, ఇక్కడ తొమ్మిది నెంబర్ వాడరు.
ఓకే.
సో అంతే తేడా. కానీ ఇప్పుడు చైనాలో ఉంది, చైనాలో ఏంటంటే వాళ్ళు ఫెన్షుని వాస్తుని ఎక్కువ పాటిస్తారు. సో వాళ్ళంటే lucky number, unlucky number. So వాళ్ళకు అనుకూలంగా, వాళ్ళకు అవసరాలకు అనుకూలంగా సో వాళ్ళు చైనీస్ numerology పాటిస్తారు. సో మోస్ట్లీ అయితే తెలిసిన ప్రకారంగా వాడుకలో ఉండేది మాత్రం ఐదారు రకాలైతే ఉన్నాయి.
మ్యామ్, numerology లో డెస్టినీ నెంబర్ అనేది చాలా కీలకం అని చెప్తున్నారు మ్యామ్. అసలు ఈ డెస్టినీ నెంబర్ని ఎలా చూడాలి?
destiny number అంటే ప్రతి పుట్టిన వ్యక్తికి సో date of birth ఉంటుంది, పుట్టిన డేట్ ఉంటుంది, మంత్ ఉంటుంది, సంవత్సరం ఉంటుంది. సో అన్నిటిని కలిపితేనే destiny number అంటారు. destiny number అంటే పేరులోనే మనకు తెలుస్తుంది ఆ మనిషి యొక్క జీవితం ఎలా పోతుంది, ఆ మనిషి యొక్క లైఫ్ ఏంటి, పర్పస్ ఏంటిది, సో మనిషి చేయాల్సిన కర్మ ఏంటిది, గోల్స్ ఏంటిది అనేది ఆ destiny number అనేది చెప్తుంది మనకి. సో దానికి అనుకూలంగా మనకి ఏంటంటే ప్రతి మనిషికి destiny number ప్రకారంగా మనం జీవితాన్ని అంటే తెలుసుకుంటే తన లైఫ్ అనేది చాలా స్మూత్గా తన గోల్స్ అనేది తెలుసుకుంటాడు. తన లైఫ్, తన అంబిషన్ ఏంది, తన పుట్టుకకు కారణం ఏంటిది అనేది తెలుసుకొని డెస్టినీ నెంబర్ ప్రకారం వెళ్తే లైఫ్లో సక్సెస్ బాగా వస్తుంది అనమాట.
చాలామంది న్యూమరాలజిస్టులు ఏమంటున్నారంటే డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే numerology చెప్పడం కష్టం అంటున్నారు. దీన్ని మీరు ఏకీభవిస్తారా?
సో డేట్ ఆఫ్ బర్త్ లేకపో పోకపోవడం అంటే కొన్ని అన్న అంటే వాళ్ళు అంటే ఏదో విధంగా మిస్ అవుతుంది. సో ప్రతి పుట్టిన వారికి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది. సో ఏదో విషయంగా మిస్ అవ్వడం వల్ల డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మాత్రం పే ద్వారా మనం చేంజెస్ చేసుకోవచ్చు numerology లో. సో మనిషితో కొంచెం మాట్లాడితే మనకు మనిషి మెంటాలిటీ ఏంటి, మనస్తత్వం ఏంటి అనేది అర్థమైపోతుంది. సైకాలజీ. సో మనిషి సైకాలజీ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంట్యూషన్ పవర్ స్ట్రాంగ్ ఉండాలి ఏ అకల్ సైన్స్ పాటించే వారికైనా.
ఓకే.
సో మనిషి ప్రాబ్లం ఏంటిది, మనిషికి అవసరం ఏంటని తెలుసుకొని మనం పే ద్వారా మార్పులు చేసుకోవచ్చు అనమాట. సో తనకు ఏదైతే లోపించిందో అది పే ద్వారా తెచ్చుకుంటే numerology ఈ విధంగా తనకి సహాయం చేయొచ్చు మనం.